తక్షశిల విద్యలో తలమానికం. అద్భుత మేధస్సును ప్రోధి చేసిన జ్ఞానభూమి తక్షశిల అనడం సమస్త జ్ఞాన సంచితానికి కేంద్రకంగా నిలిచి ఎందరికో స్ఫూర్తినిచ్చి చరిత్రను ముందుకు నడిపిన జ్ఞానరథం తక్షశిల. గ్రీకు యోధుడు అలెగ్జాండర్ భారత్పైకి దండయాత్ర చేసే నాటికి తక్షశిల దేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఇక్కడి ప్రతిభను, జ్ఞానాన్ని చూసి ముగ్ధుడైన అలెగ్జాండర్ వందల మంది వివిధ రంగాలకు చెందిన పండితులను, ఆచార్యులను గ్రీసుకు తీసుకువెళ్ళాడని, అక్కడ ఆయా శాస్త్రాల ఉన్నతీకరణకు వారు తోడ్పడ్డారని చరిత్ర చెబుతోంది. భారతదేశ వాయవ్య భాగంలో ఉన్న ఈ నగరం భారత్పై దండయాత్రలకు వచ్చిన ప్రతివారు ఈ విద్యా వేదికను, చదువుల సరస్వతిని చెరపట్టారు, ధ్వంసం చేశారు. అలా పర్షియన్లు, గ్రీకులు, పార్థియన్లు, శాకాలు, కుషాన్లు కన్నుకుట్టి పెద్ద ఎత్తున ధ్వంసం చేశారు. చివరికి హూణుల దండయాత్రలో తక్షశిల తలను నరికేశారు. అనంతరం తక్షశిల తేరుకోలేదు. విద్య ఓ నిరంతర దాహం, జ్ఞానం అతి పవిత్రమైన ధనం. ఈ అవగాహన, ఆలోచన భారత ఉపఖండంలో వేల సంవత్సరాల నుంచి ధారగా కొనసాగుతోంది. తలమానికమైన తక్షశిల ఇందుకు తార్కాణం. క్రీస్తు పూర్వం వేల సంవత్సరాలు ఈ విద్యా కేంద్రం పరిఢవిల్లింది. సకల శాస్త్రాలు బోధించే విద్యాస్థలిగా విరాజిల్లింది. భారత ఉపఖండం మధ్య ఆసియా ప్రాంతాల నడుమ ఇది ఉండడం కారణంగా ఇతర దేశాల నుంచి వేలాది మంది విద్యార్థులు విద్యాభ్యాసం కోసం ఇక్కడికి వచ్చేవారు. ప్రస్తుతం పాకిస్తాన్ భూభాగంలోని పంజాబ్లో ఉన్న తక్షశిలను ఇప్పటికీ అదే పేరుతో పిలుస్తున్నారు. శ్రీరాముని సోదరుడైన భరతుడు తన పుత్రుడు తక్షకుడి పేర ఈ నగరాన్ని పొందుపరిచాడని ప్రజలు ఇప్పటికీ చెప్పుకుంటారు. శ్రీరాముని కుమారుడు లవుని పేర వెలసింది లాహోర్. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నది లాహోర్ పట్టణం అని కూడా చెప్పుకుంటారు. లాహోర్ పట్టణం ఇది అని కూడా చెప్పుకుంటారు. పురాణ ఇతిహాసక నేపథ్యం గల తక్షశిలలో న్యాయ, వైద్య, పాలన, సైనిక, భాష, వ్యాకరణం, సంగీతం, నృత్యం, ఆయుర్వేదం ఇట్లా సమస్త రంగాలకు చెందిన నిష్ణాతులైన ఆచార్యులు అక్కడ ఉండేవారు.
ఒక్కొక్కరు ఒక్కో రంగంలో ఆరితేరిన ఆచార్యులు. ఇప్పుడు చెప్పుకునే స్పెషలైజేషన్ చదువులు వేల సంవత్సరాల క్రితం తక్షశిలలో బోధించారు. ప్రపంచం నలుమూలల నుంచి వేల మంది, అతిశయోక్తి కాదు, వేల మంది విద్యార్థులు తక్షశిలకొచ్చారు. వీరిలో రాజుల, సేనాధిపతుల, మంత్రుల, ధనిక వ్యాపారుల పిల్లలు ఎక్కువగా ఉండేవారు. వారందరినీ నైపుణ్యం గల వ్యక్తులుగా తీర్చిదిద్దడం అక్కడి ఆచార్యుల పని. తక్షశిలలోని విద్యాలయాలు స్వతంత్రంగా కొనసాగేవి. రాజులు, చక్రవర్తుల ప్రాపకంపైనో వారి సౌజన్యంతోనో కాక ఆచార్యులు తమ మేధోశక్తి, విషయ పరిజ్ఞానం, బోధనా నైపుణ్యం, ఆకర్షణీయ జ్ఞానంపై ఇవి కొనసాగాయి. తక్షశిలకు వచ్చే ముందు విద్యార్థులు ప్రాథమిక, మాధ్యమిక విద్యను తమ తమ ప్రాంతాల్లోనే పూర్తి చేసుకుని 16వ ఏడు రాగానే ఏ అంశంపై ఆసక్తి ఉందో ఆ రంగానికి చెందిన ఆచార్యుడిని వెతుక్కుంటూ రావడం ఆనాటి ఆనవాయితీ. ఒక్కో పండితుడు, ఆచార్యుడు తమ జీవితకాలం సబ్జెక్టుకు అంకితమై అధ్యయనం చేసి ఆ జ్ఞానాన్ని విద్యార్థులకు బట్వాడా చేసేవారు. ఆ చిత్తశుద్ధి, అంకితభావం, అపార అనుభవం, రాశీభూతమైన నైపుణ్యం గల పండితుల వద్ద వందల మంది విద్యార్థులు చేరడం పరిపాటి. గరిష్ట సంఖ్య అంటూ ఏదీ లేకుండా ఆసక్తి, అభిరుచి, అనురక్తి, సాధన, అభ్యాసం ఆధారంగా విద్యను శిష్యులకు గురువులు అందించేవారు. నిర్దిష్టమైన రుసుం కూడా ఉండేది కాదు. శిష్యులు తమ శక్తి మేరకు గురుదక్షిణగా ఇవ్వడమే తప్ప తప్పనిసరిగా ఇంత చెల్లించాలన్న నియమం లేదు. ప్రవేశం కఠినంగా ఉండేది. ఈ ఔదార్యం గల ఆచార్యులను నగరం లేదా పట్టణంలోని సంపన్నులు ఆర్థికంగా ఆదుకునేవారు. అది తమ తమ కర్తవ్యంగా భావించేవారు. వాస్తవానికి ఈ రకమైన వాతావరణం, గురుకుల మానసిక స్థితి భారతదేశ స్వాతంత్ర్యానికి ముందు వరకు ఉంది. అంత సాంద్రతతో కాకుండా పలచగానైనా స్వాతంత్ర్యానంతరం కొనసాగింది. సమాజమంతా ఈ వ్యవస్థను ఆదరించింది, గౌరవించింది, అక్కున చేర్చుకుంది. గట్టి పిండాలని చెప్పుకునే పండితులకు ఈ శుశ్రూష చేసైనా జ్ఞానం పొందాలని తల్లిదండ్రులు విద్యార్థులకు చెప్పేవారు. జ్ఞానం పట్ల అంత అనురక్తి, ఆర్తి ఆ రోజుల్లోనూ కనిపించేది. తక్షశిలలో పండితులు, ఆచార్యుల ఇల్లే విద్యాలయాలు, దేవాలయాలుగా ఉండేవి. విడిగా కేంద్రం కనిపించేది కాదు. ఆ రకంగా ఒక్కో ఇల్లు లంకంత ఉండేదంటారు. వందల మందికి విద్య చెప్పేందుకు అనువుగా తీర్చిదిద్దిన భవనాలవి. ఈ పవిత్ర విద్యాగంధం కోసం మహామహులైన వారు వచ్చారు. అనంతరం వారే అక్కడ విద్య బోధించిన వారు ఉన్నారు. వారిలో ఆయుర్వేద వైద్యాన్ని ఉచ్చస్థాయికి తీసుకెళ్లిన చరకుడు తక్షశిలలోనే విద్యాభ్యాసం చేసి అక్కడే కొత్త వారికి నేర్పించాడు. వైద్య గ్రంథాలు రాశాడు. అలాగే సంస్కృత భాషా వ్యాకరణాన్ని ఉన్నతీకరించిన పాణిని ఇక్కడే చదివి సంస్కృత వ్యాకరణాన్ని సృజనాత్మక రీతిలో తీర్చిదిద్ది గ్రంథం రాశారు. ఇప్పటికీ పాణిని వ్యాకరణ గ్రంథమే ప్రామాణికం కావడం విశేషం. ప్రతిభావంతులైన పండితులు, ఆచార్యుల కారణంగా సనాతన ధర్మం, హిందూ సంస్కృతి క్షతి లేని జ్వాలగా కొనసాగింది. ఆనాడు సనాతన ధర్మం, బౌద్ధం మాత్రమే ఎక్కువ ఆచరణలో ఉన్నాయి. అందుకు అనుగుణంగానే విద్యాలయాలు వెలిశాయి. మెజారిటీ ప్రజలు సనాతన ధర్మంతో ముడిపడి ఉండటంతో ఆ ధర్మం అనుసరించి తత్వశాస్త్రం, ఖగోళశాస్త్రం, జ్యోతిష్యం, సంగీతం, నృత్యం ఇట్లా అనేకం 1000 రేఖలుగా పుష్పించాయి. రాజ్యానికి, వాణిజ్య వ్యాపారానికి సంబంధించిన జమా ఖర్చులకు విద్యను సైతం చెప్పే ఆచార్యులు ఆ రోజుల్లోనూ ఉన్నారు. మొత్తం 18 రంగాల్లో ఉన్నతమైన విద్య తక్షశిల అందించింది. నేడు సర్జరీగా పిలుస్తున్న శస్త్రశల్య చికిత్స ఆ రోజుల్లోనే నేర్పించారు. అప్పటికే వైద్యరంగం ఉచ్చస్థితికి చేరింది. శస్త్రచికిత్సలో ఇప్పుడు పిలిచే ప్లాస్టిక్ సర్జరీలో సుశ్రుత రూపొందించిన విధానం ఆనాటికే ప్రపంచ ప్రసిద్ధి చెందింది. చరకుడు, సుశ్రుత, అష్టాంగ, ధన్వంతరి వైద్య విధానాలు బహుళ వాడుకలో ఉన్నాయి. దైవ వైద్యుడిగా కీర్తి పొందిన ధన్వంతరి ఏర్పరిచిన మార్గంలో పయనించిన వైద్య త్రిమూర్తులు చరకుడు, సుశ్రుత, అష్టాంగ హృదయ. భారతీయ వైద్య పితామహునిగా భావించే సుశ్రుత కాశీనగరంలో నివసించేవాడు. అక్కడే వైద్యం అందించేవాడు. యుద్ధాలలో, ఇతర సందర్భాలలో ముక్కు, చెవి, చేయి కోల్పోయిన వారికి తిరిగి వాటిని అతికించే వైద్యం చేయడం సుశ్రుత ప్రత్యేకతగా చెప్పుకుంటారు.
కంటి శుక్లాలు తొలగించడం, పిత్తాశయంలో రాళ్ళు తీసేయడం, కృత్రిమ కాలు అమర్చడం, సిజేరియన్ కాస్మెటిక్ శస్త్రచికిత్స చేయడం సుశ్రుతకు అతి సాధారణమైన విషయం. ఆయన వద్ద వందల మంది విద్యార్థులు నిరంతరం అధ్యయనం, అభ్యాసం చేసేవారు. అలా ఉన్నతీకరించిన శస్త్రచికిత్స విధానాన్ని తక్షశిలలోనూ బోధించారు. రాజనీతి శాస్త్రం సరేసరి. తక్షశిలలో రాజనీతి శాస్త్రం అధ్యయనం చేసి అనంతరం అక్కడే బోధించిన చాణక్యుడు, కౌటిల్యుడు తర్వాత రోజుల్లో ఏకంగా మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన సంగతి తెలిసిందే. ఆర్థిక శాస్త్రం, పరిపాలనా శాస్త్రం, ఇతర శాస్త్రాల్లో ప్రావీణ్యం, ప్రతిభ గల చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడిగా పేరొందాడు. అత్యుత్తమ ఆచార్యునిగా మన్ననలు పొందాడు. ప్రజల పట్ల, దేశం పట్ల రాజుకుండాల్సిన లక్షణాలను క్రోడీకరించి పాలన ప్రజానుకూలంగా ఎలా చేయాలో చెప్పి ఆచరించేలా చేసిన గొప్ప జ్ఞానిగా చరిత్రకెక్కాడు. తక్షశిల అందించిన ఆణిముత్యం ఆయన. అందుకే అద్భుత మేధస్సును ప్రోధి చేసిన జ్ఞానభూమి తక్షశిల అనడం సమస్త జ్ఞాన సంచితానికి కేంద్రకంగా నిలిచి ఎందరికో స్ఫూర్తినిచ్చి చరిత్రను ముందుకు నడిపిన జ్ఞానరథం తక్షశిల. గ్రీకు యోధుడు అలెగ్జాండర్ భారత్పైకి దండయాత్ర చేసే నాటికి తక్షశిల తేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఇక్కడి ప్రతిభను, జ్ఞానాన్ని చూసి ముగ్ధుడైన అలెగ్జాండర్ వందల మంది వివిధ రంగాలకు చెందిన పండితులను, ఆచార్యులను గ్రీసుకు తీసుకెళ్లాడని, అక్కడి ఆయా శాస్త్రాల ఉన్నతీకరణకు వారు తోడ్పడ్డారని చరిత్ర చెబుతోంది. భారతదేశ వాయవ్య భాగంలో ఉన్న ఈ నగరం భారత్పై దండయాత్రలకు వచ్చిన ప్రతివారు ఈ విద్యా వేదికను, చదువుల సరస్వతిని చెరపట్టారు, ధ్వంసం చేశారు. అలా పర్షియన్లు, గ్రీకులు, పార్థియన్లు, శాకాలు, కుషాన్లు కన్నుకుట్టి పెద్ద ఎత్తున ధ్వంసం చేశారు. చివరికి హూణుల దండయాత్రలో తక్షశిల తలను నరికేశారు. అనంతరం తక్షశిల తేరుకోలేదు. ఈ వ్యాసాన్ని అందించిన వారు శ్రీ వుప్పల నరసింహం గారు, సీనియర్ జర్నలిస్ట్. ఈ వ్యాసం వార్త దినపత్రిక సౌజన్యంతో రచయిత శ్రీ వుప్పల నరసింహం గారు అందించిన స్క్రీన్ షాట్తో సోమవారం 12 అక్టోబర్ 2020 నాటి వార్తా దినపత్రిక ఆధారంగా దీన్ని సమర్పించడమైనది. స్వస్తి.